Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel recipes with Rupa. ఈరోజు శనగపప్పు ఆలు టమాటా కర్రీ చూపించిపోతున్నాను. ఒక గ్లాస్ శనగపప్పు, టమాటాలు ఒక పావు కేజీ తీసుకున్నాను. రెండు ఆనియన్స్, ఫోర్ చిల్లీస్ తీసుకున్నాను. ఇవి ఆవాలు, జీలకర్ర, ఆలుగడ్డ ఒకటి తీసుకున్నాను. ఈ టేస్ట్ బాగుంటుందండి కర్రీ. ఒకసారి మీరు కూడా చేసి చూ చూడండి. టేస్ట్ చాలా మసాలా వేసి చేశాను. ఒక గ్లాసు శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను వాటర్లో. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి చూడండి ఈ విధంగా వచ్చినాయి. ఈ విధంగా నానిపోయాయి. అన్నీ కోసుకున్నానండి. సన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఆలుగడ్డలు, టమాటా, చిల్లీ, ఆనియన్స్. చూడండి, ఒక గంట ఆయిల్ వేస్తున్నాను. ఇంకో సగం కూడా వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఆవాలు, జీలకర్ర స్పూన్, అదొక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఆనియన్స్ వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలదిప్పుకోవాలండి మాడిపోకుండా. ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. మాడిపోకుండా కలిదిప్పుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూన్ అల్లం ఎల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కలిదిప్పుకోవాలండి అల్లం మాడిపోకుండా. ఆలుగడ్డలు వేస్తున్నాను, తరిగి పెట్టుకున్న ఆలుగడ్డలు. కలిదిప్పుకోవాలండి. అల్లం ఆలుగడ్డ అన్ని మిక్స్ అయ్యేటట్టు. తర్వాత ఒక స్పూను పసుపు వేస్తున్నాను. ఇంకో కలిదిప్పుకోవాలండి మాడిపోకుండా.
టమాటాలు కూడా వేసుకోవాలండి మధ్యలోకి, ఎందుకంటే ఆలుగడ్డలు మనకు ఆల్రెడీ హాఫ్ కుక్ అయినాయి కాబట్టి టమాటాలు కూడా వేసుకోవాలి మధ్యలోకి. మూత పెట్టుకోవాలా, ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. ఒకసారి కలదిప్పుకుందాం. టమాటాలు ఆలుగడ్డలు మొత్తం మంచిగా కలదిప్పుకోవాలండి. తర్వాత మూత పెట్టేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడికినాయి చూడండి. మళ్ళీ కలబెడుతున్నాను. శనగపప్పు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వేస్తున్నాను చూడండి. కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ నేను మసాలా నేను నూరు పెట్టుకుంటాను, అందుకోసమని నేను ధనియాలు అవి వేయించకుండా డైరెక్ట్గా మసాలా పొడినే వేస్తున్నాను. ఒకసారి కలదిప్పుకోవాలండి అన్నీ కలిసేటట్టు. టమాటాలు, ఆలు, శనగపప్పు మూడు ఈక్వల్ కలిసేటట్టు కలదిప్పుకోవాలి. ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా మగ్గిపోయినాయి. ఎక్కువసేపు మళ్ళీ పెట్టకూడదండి, అడుగంటుతుంది. కలదిప్పుకుంటూ ఉండాలి. నేను కుక్కర్లోనే చేస్తున్నాను ఈ కర్రీని. ఒక త్రీ విజిల్స్ విజిల్స్ వచ్చే వరకు పెడతానండి నేను. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మాడిపోకుండా కలదిప్పుకోవాలండి. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు కారం వేస్తాను. మీకు రుచి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మేము కొద్దిగా ఎక్కువ తింటాము కాబట్టి మేము కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాము. అదిగోండి ఉప్పు కూడా వేస్తున్నాను. రుచికి సరి సరిపడ ఉప్పుని వేసుకోండి మీరు కూడా. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తాను. కలదిప్పుకోవాలి మొత్తము అంతా కలిసేటట్టు కర్రీ.
ఎక్కువసేపు మగ్గనివ్వకూడదండి, ఇట్లా అడుగంటుతుంది. తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ధనియాల పొడి వేస్తున్నాను చూడండి, కొద్దిగా జీలకర్ర పౌడరు ఆల్రెడీ ముందుగా నూరి పెట్టుకున్నానండి. మసాలా పౌడర్ కూడా వేసాను. కలదిప్పుకోవాలండి అన్నీ ఈవెన్గా. మీకు ఇష్టమైతే అప్పుడప్పుడు పట్టుకోవచ్చండి. నేను ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాను కాబట్టి అన్ని పొడులు వేస్తున్నాను. చూడండి, ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను గ్రేవీ కోసం. చాలా బాగుంటుందండి మసాలాతోని కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆ కన్స్ కన్సిస్టెన్సీ వచ్చింది. కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి కర్రీ అలా వేస్తే చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా మొత్తం అయిపోయిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ వేసాను. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చినాయండి. మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఆవిరిపోయింది. ఈ విధంగా వచ్చింది కర్రీ మొత్తం. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకున్నాము, వేసుకొని సర్వ్ చేసుకున్నాము. ఒకసారి మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వ్ చేసుకుందామండి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలో కూడా అన్నంలో కానీ చాలా బాగుంటుంది, పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి.